రైతు సోదరులకి నమస్కారం అండి. మనం వరి నాటు పెట్టుకోవడానికి నార అనేది ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల నారైతే మనకి చాలా లెక్కగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం నారు పోసినాక ఇరవై ఐదు రోజుల నారుని నాటు పెట్టుకున్నట్లయితే మనకి కోతకాలం అనేది కూడా కరెక్ట్ టైంకి రావడానికి అవకాశం ఉంది. ఇలా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల నార అనేది మనకి వర్షాకాలంలో సాధ్యపడుతుంది, కానీ ఏసంగి పంటలో సాధ్యపడదు. దీనికి ప్రధాన కారణం చలి. ఈ చలి ఉండటం వల్ల మనకి నార అనేది కరెక్ట్ టైంకి ఏతకు రాదు. ఒక్కోసారి ముప్పై రోజులు, ఒక్కోసారి ముప్పై ఐదు నుంచి నలభై రోజులు కూడా గడిచిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ చలి తీవ్రత అనేది ఎంత ఎక్కువగా ఉంటే నారు అంత ఇబ్బంది పడుతూ పెరుగుతుంటుంది. మరి అలాంటప్పుడు ఈ చలి తీవ్రతని తట్టుకొని ఈ కాలంలో కూడా మనం ఇరవై ఐదు రోజులకే నారుని ఏతకు తెచ్చుకోవాలంటే ఎలాంటి పద్ధతులు అనుసరించాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇత్తన ఎంపిక. వేసవి కాలంలో మనకి అగ్గి తెగులు సమస్య, ఉల్లికోడు సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి రైతులు స్వల్పకాలిక రకాలని ఈ విధంగా అగ్గి తెగులు, ఉల్లికోడును తట్టుకునే రకాలను ఎంచుకొని సాగు చేసుకోవటం ఉత్తమం. అదేవిధంగా మండెకట్టే విధానం. కొంతమంది రైతులు ఒడ్లు అనేవి మండెకట్టు నారు పోస్తుంటారు, కొంతమంది రైతులు నానబెట్టి నేరుగా మొలకలుకుతుంటారు. అయితే ముందుగా మనం మండెకట్టే విధానాన్ని పరిశీలించినట్టయితే మండెకట్టి మొలక చల్లే రైతులు ఫస్ట్ పన్నెండు గంటలు వడ్లని నానబెట్టి తర్వాత ఇరవై నాలుగు గంటలు మొలక కట్టుకున్నట్లయితే సరిపోతుంది. నేరుగా మొలక మన వడ్లని నానబెట్టి అలుక్కునే వాళ్ళు పన్నెండు గంటలు నానబెట్టి వడ్లు మళ్ళీ అలుక్కున్నట్లయితే సరిపోతుంది. మూడవది నారుమడి. మనం మొలక అలకటానికి ముందే నారుమడిని సమాంతరంగా బురద కొర్ర తోలుకున్న తర్వాత పది ఫీట్లకు ఒకటి పది ఫీట్లకు ఒకటి చొప్పున కాలువలు తీసి నీరు మొత్తం పూర్తిగా బయటికి వెళ్ళిపోయేలా చూసుకోవాలి. ఎక్కడ కానీ గుంటలు ఉండటం కానీ వాటర్ ఆగటం కానీ లేకుండా చూసుకొని మొత్తం క్లీన్గా నీ నారుమడిలో ఎక్కడ కూడా నీళ్ళు లేకుండా చూసుకొని ఆ తర్వాత మళ్ళీ మెదులు పూడేసి తర్వాత నిండా నీటిని పెట్టుకోవాలి. తర్వాతది ఇలా ఆరించుల వరకు నీటిని పెట్టుకున్న తర్వాత నీరు మొత్తం నీట్గా తేరుకునేలా, వాటర్ మొత్తం మురికి నీరు అంతా తేటగా తేరుకునేలా కాసేపు ఆగి, గంట రెండు గంటలు కూడా ఆగి, లేకపోతే నాలుగు గంటలు కూడా పట్టవచ్చు ఒకసారి. అలా నీరు మొత్తం తేటగా పేరుకున్న తర్వాత మొక్క మొలక మనం చల్లుతుంటే వండులో కూరుకుపోకుండా నిదానంగా మొలకని చల్లుకోవాలి. అలా మొలక చల్లుకున్న తర్వాత నెమ్మదిగా నీటిని పూర్తిగా తీసివేయాలి. ఇలా తీసివేసిన తర్వాత మీ భూమిలో ఉన్న తేమ స్థాయిని బట్టి ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల తర్వాత మనం మళ్ళా వాటర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం ఈ నీటి యాజమాన్యానికి తర్వాతది నీటి యాజమాన్యం. ఈ నీటి యాజమాన్యం అనేది వేసవి నారుమల్లో చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీటి తడులతోటే మనం సగం నారుని ఎంచుకోవటానికి అవకాశం ఉంది పెంచుకోవటానికి. ఎందుకంటే మనకి నీరు అనేది ఎక్కువగా చలితో కూడి ఇగంగా ఉంటుంది కాలం. దానివల్ల మనం నార్మల్లో డైలీ నీరు నిండుగా పెట్టి వచ్చినట్టయితే చలికి నారు అనేది ఎదగకపోగా గిడసబారి ఎర్రగా అందులోనే ఉంటుంది. కాబట్టి రైతులు వరి నారుమడికి నీళ్ళు పెట్టే రైతులు ఉదయం ఆరు గంటలకి ఏడు గంటలకి మధ్యలో మనకి నీరు బావిలో నీరు కానీ బోర్లో నీరు కానీ వేడిగా ఉంటుంది. అలాంటి వేడి నీటిని నార్మల్లో పెట్టి తీసివేయాలి. మళ్ళీ ఇంకోసారి పెట్టి నీటిని సాయంత్రం వరకు ఉంచి సాయంత్రం పూట ఇంటికి వస్తున్నప్పుడు నీటిని పూర్తిగా తీసివేసి రావాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నార్మల్లో సాయంత్రం పూట నైట్ పూట నీళ్ళు ఉండకుండా చూసుకోవాలి. ఇలా నైటు నీళ్ళు ఉంచినట్లయితే నీరు చలికి ఇగంగా మారి వేరు వ్యవస్థ వృద్ధి చెందకుండా మొక్క ఎదుగుదల లోపించి గిడసబారి నారు అలాగే కుసించుకొని ఉంటుంది. అదేవిధంగా మనం పొద్దటి పూట మళ్ళా వెళ్ళి చూసినట్లయితే నారుమడి మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. మంచుతోటి కప్పబడి ఇప్పుడు రెండించుల నారు మూడించుల నారును చూసినట్లయితే మనకి నారు అనేది కనిపించదు, పూర్తిగా దాని మీద మంచు పేరుకొని పోయినట్లుగా ఉంటుంది. ఏదన్నా ఒక కట్టెపుల్ల తీసుకొని ఇట్లా అన్నట్టయితే నారు మొత్తం పచ్చగా కనపడుతుంది, అంత మూడం బట్టి ఉంటుంది. అలాంటప్పుడు రైతు ఏం చేయాలంటే మామూలుగా నీరు పెట్టకుండా పూర్తిగా ఆ ఉడుకు వేడి వేడి నీటిని అనేటిని పొద్దుటి పూటనే పూర్తిగా నారు మునిగేలా పెట్టాలి. నారు మునిగేలా పెట్టి మళ్ళీ తీసివేయాలి. తీసివేసినప్పుడు ఏమైందంటే ఆ మొక్క చలికున్నదల్లా ఎప్పుడైతే ఈ వాటర్ అంతా నిండుగా మునిగిపోయేలా నీరు పెట్టి మనం తీసేసినామో ఫ్రీ అవుతుంది. అలా ఫ్రీ కాగానే మళ్ళా నెక్స్ట్ రెండోసారికి మొక్క నీళ్ళల్లో మునగకుండా సరిపోను నీళ్ళు పెట్టి ఉంచుకోవాలి. ఈ విధంగా ఉంచి మళ్ళీ సాయంత్రం పూట తీసివేసి రావాలి. ఇలా ప్రతిరోజు ఉదయం పూట వేడి నీటిని ఫస్ట్ దమ్మేమో నారు మునిగేలా పెట్టాలి, తర్వాత తీసివేయాలి, తర్వాత మళ్ళీ సరిపోను వాటర్ పెట్టాలి, సాయంత్రం పూట తీసివేసి రావాలి. ఈ విధంగా చేసినట్లయితే నారు అనేది ఎలాంటి చలి ఒడిదుడుకులకు లోను కాకుండా నీటుగా పెరగటానికి అవకాశం ఉంది. అదేవిధంగా వేసవి కాలంలో జింకు లోపం అనేది ఎక్కువగా వస్తుంది. వర్షాకాలంతో పోల్చుకుంటే మనకి వేసవి కాలంలో జింకు లోప సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ జింకు లోప సమస్యని నివారించడానికి ముందు మనం ఆఖరి దిక్కులో మనం ఉదాహరణకి ముప్పై కేజీల వడ్లు నారు చల్లుకున్నట్లయితే ఆఖరి దిక్కులో రెండు కేజీల డిఏపి, కేజీ యూరియా, ఒక కేజీ పొటాషు, ఒక కేజీ జింకు, ఈ నాలుగిటిని కలిపి ఆఖరి దిక్కులో వేసుకొని మొలక అలుపుకోవాలి. అదేవిధంగా మనకి జింకు లోపం అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి చలికి మనం మొక్క మూడించులు అయినప్పటి నుంచి ప్రతి ఐదు రోజులకు ఒకసారి చిలేటెడ్ జింకుని లీటర్ నీటికి రెండు గ్రాములు అంటే పది లీటర్ల నీటికి ఇరవై గ్రాములు చొప్పున తీసుకొని చిలేటెడ్ జింకుని స్ప్రే చేయాలి. ఒకసారి మనం అచ్చం చిలేటెడ్ జింకుని స్ప్రే చేసినట్లయితే రెండవసారికి ఇరవై గ్రాముల చిలేటెడ్ జింకు మనకి కార్బనిజం మ్యాంకోజిబ్బు కలిపిన ప్యాకెట్స్ దొరుకుతాయి. ఒక పంపి ఎట్లా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి మనకి ఫార్టీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు దొరుకుతాయి. చిలేటెడ్ జింకు ఇరవై గ్రాములు, ఇది కార్బనిజం మ్యాంకోజిబ్బు కలిసిన ప్యాకెట్ ఒక పంపుది ఒక ప్యాకెట్, ఈ రెండింటిని కలిపి కూడా స్ప్రే చేయాలి. ఒకసారి మామూలుగా జింకు స్ప్రే చేయండి, రెండోసారి ఒక పంగిసైడ్ కలిపి జింకులో స్ప్రే చేయండి. అదేవిధంగా మొక్క పదిహేను రోజుల వ్యవధికి రాగానే కొంచెం మొగి పురుగు అనేది అటాక్ అవుతుంది. ఆ మురుగు మొగి పురుగు కానీ దోమ కానీ ఇట్లాంటివన్నీ అటాక్ అవుతుంటాయి. ఇట్లాంటి వాటిని నివారించడానికి మనకి క్లోరాంత్ర నిలిప్రోల్ ఉంటుంది కదా, క్లోరాంత్ర నిలిప్రోల్ని మనం పది లీటర్ల నీటికి ఆరు ఎంఎల్ చొప్పున, అంటే ట్యాంకీకి ఒక ఆరు ఎంఎల్ చొప్పున తీసుకొని మనకి ఈ క్లోరాంత్ర నిలిప్రోల్ అనేది మనకి రెండు పంపుల ప్యాకింగ్లో కూడా దొరుకుతుంది. ఒకటి రెండు పంపులది తెచ్చి దాన్ని ఒక సగం ఒక పంపు చేసి ఈ క్లోరాంత్ర నిలిప్రోలు జింకు ప్లస్ ఫంగిసైడ్ ఉంది చూసారా, కార్బనిజం మ్యాంకోజిబ్, ఈ మూడింటిని కలిపి కూడా మన నార్మల్లో నీళ్ళు తీసి స్ప్రే చేసుకున్నట్లయితే నార అనేది ఎలాంటి ఒడిదొడుకులకు లోను కాకుండా ఉంటుంది. అయితే రైతులు మెయిన్ ముఖ్యంగా ఇక్కడ చేయాల్సింది ఏంటంటే నీటి యాజమాన్యంలోనే ఏసంగి వరి నారుమడిని పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏసంగి నార్మల్లో నీటి యాజమాన్యం అనేది చాలా పర్ఫెక్ట్గా చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.